Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో తహసీల్దార్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భూ రీసర్వేపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇతర అధికారులతో పాటు పంచాయతీ అధికారులు కూడా పాల్గొని ప్రజలకు ఈ నెల పదిహేనవ తేదీన జరిగే గ్రామ సభలో ప్రజలకు ఉన్నటువంటి ఎటువంటి అనుమానాలు, సందేహాలు నివృత్తి చేసే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పాల్గొని భూ వివాదాలు మరియు ఇతరత్ర భూ సంబంధిత సమస్యలపై ఒక పరిష్కారానికి అవకాశం ఉంటుందని తహసీల్దారు పేర్కొన్నారు. గ్రామ వీధుల్లో రెవెన్యూ శాఖ అధికారులు, సర్వే సిబ్బంది, పంచాయతీ అధికారులతో ఈ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఎర్రవరం రెవెన్యూ విలేజ్ నందు భూ సర్వే చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రేపు గ్రామ పంచాయతీ నందు జరగనున్న గ్రామ సభకు రైతులందరూ హాజరు కావాలని వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ రీసర్వేలో గతంలో సర్వే మార్పులు, భూ వివాదాలు తదితర అంశాలపై జరిగే అవకతవకలపై ఈ రీసర్వే ద్వారా పరిష్కారం అవుతాయని వారు తెలిపారు. సర్వే అధికారులు రీసర్వే చేసే సమయంలో రైతులు తమ వద్ద ఉన్న వ్యవసాయ పాస్బుక్, ఆధార్ కార్డు, డాక్యుమెంట్ కార్డులను తెచ్చి సర్వేకి సహకరించాలని చెప్పి తహసీల్దార్ కోరారు. ఈ రీసర్వే ఆధునిక పద్ధతిలో అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా డ్రోన్, రోవర్ పరికరాలతో చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ రీసర్వే అనంతరం సర్వే నెంబర్ స్థానంలో ఎల్పియు అంటే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్ వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Anand Kumar, E O Varma, R I Ponnala, resurvey D T Sanja, విఆర్ఓలు మణికంఠ, అప్పారావు, మండల సర్వేర్లు, గ్రామ సర్వేర్లు సత్యనారాయణ, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు మణికంఠ. నేను ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి విఆర్ఓగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం రీసర్వే అనే కార్యక్రమం మొదలుపెట్టింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో ఉన్న వ్యవసాయ భూములను ఆధునిక పద్ధతిలో కొలిచి రైతులందరికీ పక్కా రికార్డు అందించడానికి కొత్త కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఏలేశ్వరం మండలం తహసీల్దార్ వారి ఆధ్వర్యంలో జరగనున్న ఎర్రవరం సంబంధించి రేపు వచ్చే మంగళవారం నుండి రీసర్వే మొదలవుతుంది. కావున ఎర్రవరం గ్రామంలో వ్యవసాయ భూములు ఉన్నటువంటి ప్రతి రైతులు కూడా తమ వద్ద ఉన్నటువంటి దస్తావేజులు, పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు మొదలైనవి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ తీసుకుని రెవెన్యూ సిబ్బందికి, సర్వే సిబ్బందికి రీసర్వే జరుగు సమయంలో అందిస్తే మీ భూమిని మీ సమక్షంలో కొలిచి హెచ్చుతగ్గులు ఏమైనా ఉంటే మీ వద్దే సరిచేసి కొత్త కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో పాస్ పుస్తకాలు మంజూరు చేయబడతాయి. అలాగే రేపు ఉదయం అనగా శుక్ర శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకి మన ఎర్రవరం పంచాయతీలో ఈ రీసర్వే మీద ప్రజల నుండి అభిప్రాయాల సేకరణకి అలాగే అవగాహన కోసం గ్రామసభ ఏర్పాటు చేయబడుతుంది. దీనికో దీనికో దీనికోసం కూడా రైతులందరూ వచ్చి హాజరయ్యి తమ అభిప్రాయ అభిప్రాయాలను చెప్పాల్సిందిగా కోరుతున్నాం.